నేను జంతికలు చూపించాలనుకుంటున్నా. ఇందుకోసం నేను కేజీ వరిపిండి తీసుకున్న, బియ్యపిండి, ఇందులోకి కాలు కిలో పప్పులు మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసుకుంటున్నా. తర్వాత ఇందులోకి సాల్టు, 2 స్పూన్ల కారం, తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ నువ్వులు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుందాము. ఇవి బాగా మరగాలి. బాగా మరుగుతున్న నీటిని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడి నీటిని వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి జంతికలు. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని కలిపేసుకుందాము. చల్లారిన తర్వాత మనము కొద్ది కొద్దిగా పక్కన తీసుకొని ఒక ప్లేట్లోకి బాగా కలుపుకుందాము. బాగా సాఫ్ట్గా పిండి కలుపుకుంటే జంతికలు అంత బాగా వస్తాయి. ఎక్కువ కలపడానికి కష్టం కాబట్టి నేను కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని కలుపుకుంటున్నా.
నువ్వు వేరే తీసుకున్నానా? ఏదో వేరే తీసుకో. ఆ టమోటా తీసుకో.
పిండి ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత జంతికల పావులో తీసుకుందాము. మనకు నచ్చిన షేప్ తీసుకొని నేను రౌండ్స్ తీసుకున్నా, అందులోకి పెట్టుకుందాము. ఈ పావులోకి పెట్టుకొని మనము జంతికల్లాగా ఒత్తుకుందాము. ఒక న్యూస్ పేపర్లో తీసుకొని ఒత్తుకున్నాను. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని వీటిని వేసుకుందాము. బాగా కాలనివ్వాలి. కాలిన తర్వాత మనము తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే జంతికలు murukulu ready అయిపోయినాయండి. ఇలా నేను 2 రకాల వాటితో స్టార్ ఒకటి, రౌండ్ ఒకటి చేశాను. సూపర్ టేస్ట్ అండి, మీరు ట్రై చేయండి.